ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి నగర పంచాయతీ ఆధ్వర్యంలో జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన జగనన్న సురక్ష 2 ఉచిత వైద్య శిబిరంకు విశేష స్పందన వచ్చిందని దర్శి నగర మున్సిపాలిటీ JCS incharge convener ఎదురుకోటిరెడ్డి అన్నారు. శుక్రవారం జగనన్న సురక్ష 2 ఉచిత వైద్య శిబిరం అనంతరం ఆయన ADN news TV local channel reporter Jupalli కోటేశ్వరరావుకి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మాజీ AMC committee member Panyam Hussain, Vadderu corporation director Vimala రామకృష్ణులు పాల్గొన్నారు.
పెయిన్ వస్తూ ఉంటుంది, ఓకేనా? అవునా? అలా కూర్చోండి, ఓకేనా?
ADN news TV local channel ప్రేక్షకులకు నా హృదయపూర్వక నమస్కారములు. అలాగనే దర్శి మున్సిపాలిటీ ప్రజానీకానికి కూడా నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు సచివాలయం 1 ఆరోగ్య సురక్ష ప్రోగ్రాము మన 18వ వార్డులోని సత్తాల బడి దగ్గర జరుగుతున్నది. కావున దర్శి మున్సిపాలిటీలోని ప్రజలందరూ ఈ ఆరోగ్య సురక్ష 2 ప్రోగ్రామ్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇక్కడ అనుభవం కలిగిన డాక్టర్లచే ఉచితంగా పరీక్షలు చేసి ఉచితంగా మందులు ఇస్తున్నారు. కావున దర్శి మున్సిపాలిటీలోని ప్రజలందరూ ఈ ఆరోగ్య సురక్ష ప్రోగ్రామ్ని సద్వినియోగం చేసుకొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము.